Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
బుద్దాకు సీన్ సితార, TDP పెద్దల నో అపాయింట్మెంట్. బెజవాడ వెంకన్నని ఇక పక్కన పెట్టేస్తారా? అపార రాజకీయ అనుభవం ఉన్న నాయకుడిలా buddha venkanna కలరిస్తారు. ఇంతవరకు ప్రత్యక్ష రాజకీయాల ముఖం ఎరగని బుద్దాకి పొలిటికల్గా నోరే ప్లస్ అవుతోంది. ఎంతటి వారిపైనైనా విరుచుకుపడిపోయే ఆ మాస్ ఇమేజే ఆయనను టీడీపీలో ఎమ్మెల్సీని చేసింది. ఒక్క టర్మ్ ఎమ్మెల్సీగా చేసి బెజవాడ తెలుగుదేశంలో తానొక్కడే నాయకుడిని అన్నట్లు ఫీల్ అయిపోతుంటారు ఆయన. ఎప్పటికప్పుడు వివాదాలలో ఇరుక్కుంటూ పార్టీకి తలనొప్పిగా మారుతుంటారు. అలాంటి ఆయన ప్రస్తుతం పదవి కోసం, గుర్తింపు కోసం పడుతున్న పాట్లు హాట్ టాపిక్గా మారాయి. ఎన్ని చేసినా పార్టీ తనను కరుణించడం లేదని తెగ బాధపడిపోతున్నారట మాజీ ఎమ్మెల్సీ buddha venkanna. ఎన్నికల ముందు, ఎన్నికల తరువాత పార్టీ పెద్దల దృష్టిలో పడేందుకు ఎన్ని తిప్పలు పడినా ఎవరూ పట్టించుకోవడం లేదని లబోదిబోమంటున్నారట. తనకు ఈసారి ఎలాగైనా ఎమ్మెల్సీ ఇప్పించమని పార్టీ పెద్దలందరి దగ్గర మొత్తుకుంటున్నారట. ఎమ్మెల్సీ రేసులో తాను ఉన్నానని, తన పేరు కాస్త వేయండని మీడియా వాళ్ళకి ఫోన్లు చేసి మరీ బతిమాలుకుంటున్నారట. తనకు తానుగా ఒక ఫైర్ బ్రాండ్ లీడర్గా ఫీల్ అయిపోయే ఆ విజయవాడ టీడీపీ నాయకుడికి ఏ లాబీయింగ్ కలిసి వచ్చిందో ఏమో కానీ తెలుగుదేశం పార్టీలో ఒకసారి ఎమ్మెల్సీగా అవకాశం దక్కింది. దాంతో మామూలుగానే మాస్ ఇమేజ్ ఉన్న ఆయన దూకుడు మరింత పెరిగిపోయింది. తెలుగుదేశం ఎంపీగా ఉన్నప్పుడు కేశినేని నానికి చుక్కలు చూపించారు వెంకన్న. ప్రస్తుత విజయవాడ ఎంపీ కేశినేని చిన్నికి మద్దతుగా నిలిచి కేశినేని నాని పార్టీ నుంచి బయటకు వెళ్లే వరకు నిద్రపోలేదు. buddha venkanna దూకుడు టీడీపీకి ఎంత ప్లస్ అయిందో అంతే మైనస్ అయిన సందర్భాలు ఉన్నాయి. చంద్రబాబు, లోకేష్లపై నోటికొచ్చినట్లు చెలరేగిపోయే మాజీలు కొడాలి నాని, వల్లభనేని వంశీ, జోగి రమేష్, వెల్లంపల్లి శ్రీనివాస్ వంటి వారిని తన స్టైల్లో టార్గెట్ చేస్తూ buddha venkanna తన మాస్ ఇమేజ్ మరింత పెంచుకున్నారు. చంద్రబాబు నాయుడు ఇంటి మీదకు జోగి రమేష్ తన అనుచరులతో దండెత్తినప్పుడు buddha venkanna అడ్డం పడి పార్టీలో మంచి మార్కులే కొట్టేశారు. ఆ క్రమంలో మొన్నటి ఎన్నికలలో విజయవాడ వెస్ట్ సీటు ఆశించిన బుద్ధా చాలా హడావిడే చేశారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు చిత్రపటానికి తన రక్తం తీసి అభిషేకం చేసి కలకలం రేపారు. భారీ బల ప్రదర్శనతో ఇంద్రకీలాద్రి కొండెక్కి టికెట్ కోసం మొక్కులు మొక్కుకున్నారు. అయినా వెంకన్నకు టికెట్ రాలేదు. కానీ అధిష్టానం మాత్రం అతి చేయవద్దని గట్టిగానే చీవాట్లు పెట్టింది. ఇప్పుడు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీల ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అవ్వడంతో ఆ పదవిపై కన్నేసిన ఆయన మళ్లీ తన స్టైల్లో ప్రయత్నాలు మొదలుపెట్టారట. గుర్తింపు కోసం పార్టీ చెప్పకపోయినా సరే ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెట్టి మరీ బ్రేకింగ్లు వేయించుకునేవారాయన. చివరికి ఆయన ప్రెస్ మీట్ల దెబ్బకి మీడియా వాళ్ళు కూడా బాబోయ్ buddha venkanna అనాల్సి వస్తోందట. ఎక్కడికి కదలకుండా తన ఇంటిలోనే కూర్చుని ప్రతిరోజు buddha venkanna ప్రెస్ మీట్లు పెట్టడాన్ని భరించలేక మీడియా వాళ్ళు కూడా ఇక మేం రాలేం అన్నారట. ఆ తర్వాత కాస్త ప్రెస్ మీట్లు తగ్గించారు buddha venkanna. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొన్ని న్యూస్ ఛానల్స్ను బ్యాన్ చేసింది. అయితే buddha venkanna ఆ ఛానల్స్తో ఎక్కువగా టచ్లో ఉంటూ ఆ ఛానల్స్లో తన బ్రేకింగ్స్ ఎక్కువగా వచ్చేటట్లు ప్లాన్ చేశారట. పాపం అదే బుద్ధా వెంకన్నకు మైనస్ అయిందట. తాము ఆ ఛానల్స్ని బ్యాన్ చేస్తే నువ్వు ఆ ఛానల్స్ వాళ్లతోనే ఎక్కువగా టచ్లో ఉండడం ఏంటని పార్టీ అధిష్టానం సీరియస్ అయిందట.
రెండవసారి తనకు ఎమ్మెల్సీ కావాలంటున్నారు బుద్దా వెంకన్న. ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి పార్టీ వాయిస్ తానే వినిపించానని, చంద్రబాబు ఇంటి మీదకు జోగి రమేష్ దాడికి వస్తే తానే అడ్డుకున్నానని, గతంలో కొడాలి నానిని తానే ఎదుర్కొన్నానని, అలాంటి తనకు ఎమ్మెల్సీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అంటున్నారట. పైగా తాను ఉత్తరాంధ్ర పార్టీ ఇన్ఛార్జినని, తాను గవర కులానికి చెందిన వాడిని కాబట్టి బీసీ కోటాలో అయినా తనకు అవకాశం ఇవ్వాలని అడుగుతున్నారట. ఎన్నికల సమయంలో బుద్దా వెంకన్న చేసిన ఓవర్ యాక్షన్కి టీడీపీ అధిష్టానం తీవ్రంగా మండిపడింది. బుద్ధా బ్లడ్ ఎపిసోడ్పై పార్టీ పెద్దలు ఇప్పటికే ఆగ్రహంతో ఉన్నారట. అలాగే మీడియాలో కవరేజ్ కోసం ఇష్టం వచ్చినట్లు మాట్లాడి పార్టీకి ఇబ్బందులు తెచ్చిపెట్టారని కోపంతో ఉన్నారట. ఈ నేపథ్యంలోనే గత కొద్ది రోజులుగా చంద్రబాబు, లోకేష్లు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదట. ఎక్కడ అపాయింట్మెంట్ ఇస్తే తనకు ఎమ్మెల్సీ అంటారో అని పార్టీ పెద్దలు బుద్దా వెంకన్నను కలవడానికి కూడా ఇష్టపడడం లేదట. దాంతో ఆయన తన ఫ్యూచర్ ఏంటో అర్థం కాక నెత్తి నోరు బాదుకుంటున్నారట.